కరీంనగర్ జిల్లా ప్రజలకు, మిత్రులు, శ్రేయోభిలాషులు, కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియ.
భారీగా రేషన్ బియ్యం పట్టివేత. దుర్షెట్లోని శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్ సీజ్. కరీంనగర్ రూరల్ పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు నిన్న రాత్రి సుమారు 10:30 గంటల సమయంలో గోపాల్పూర్ రేషన్ డీలర్ నుండి సమీప గ్రామమైన దుర్షెట్లోని సంతోష్ రెడ్డికి చెందిన శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్కు 70 బస్తాల రేషన్ బియ్యాన్ని పంపగా అట్టి రేషన్ బియ్యాన్ని రైస్ మిల్లో దింపే క్రమంలో కరీంనగర్ రూరల్ పోలీసులు పట్టుకున్నారని, ఈ సమాచారంతో ఈరోజు మేము వచ్చి తనిఖీలు నిర్వహించగా ఇక్కడ 300 బస్తాల సిఎంఆర్ నింపిన బియ్యం ఉన్నమని, వీటి శాంపిల్స్ తీసుకున్నామని, గోపాల్పూర్ రేషన్ డీలర్ వద్దకు వెళ్లి విచారించగా 70 బస్తాలు పంపినట్టుగా ఒప్పుకున్నాడని, రేషన్ కార్డుదారుల నుండి 15 రూపాయలకు కొని 17 రూపాయలకు రైస్ మిల్ ఓనర్కు అమ్మినట్టు ఒప్పుకున్నాడని, వీటిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సురేందర్ DDCS మీడియాతో తెలిపారు.
స్టేషన్ రూరల్ పోలీసు వాళ్ళు సమాచారం మేరకు నిన్న రాత్రి 10:30కు గోపాల్పురం డీలర్ నుంచి మన శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్ సంతోష్ రెడ్డి గారికి 70 బస్తాల బియ్యం వచ్చింది. దింపగా మన రూరల్ పోలీసులు పట్టుకున్నారు. మరి సమాచారం నిమిత్తం ఈరోజు పొద్దున్న మేము వచ్చినాము. వచ్చి రైస్ మిల్ చెక్ చేసాము. చేసేతే ఇక్కడ 300 బస్తాలు ఏది సిఎంఆర్ నింపిన బియ్యం ఉన్నాయి. మరియు 70 బస్తాలు డీలర్ దగ్గర నుంచి వచ్చినాయి. వారు చూసాము, శాంపిల్స్ తీసుకున్నాము. అలాగే డీలర్ దగ్గరికి వెళ్ళి డీలర్ దగ్గర కూడా ఏ బస్తాలు అనగా 70 బస్తాలు పంపించామని చెప్పి డీలర్ గారు కూడా ఒప్పుకున్నారు. దాన్ని సమాచారం నిమిత్తం చేయలేదు. రైస్ మిల్ సీజ్ చేసి దీని యొక్క ప్యాడీని షిఫ్ట్ చేస్తాం. కన్సర్న్ రైస్ మిల్స్ దగ్గర ఉన్న రైస్ మిల్స్కి షిఫ్ట్ చేస్తాం.